హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి మా తమ్ముడు బర్త్డే రోజు అనమాట, శనివారంవి. ఇంకా మొన్న పెట్టిన వీడియోలో పొద్దుంది మాత్రమే పెట్టాను, ఇది మొత్తం సాయంత్రం నుంచి అయితే పెడుతున్నాను. ఇక్కడ నుంచి చూడండి.
అండి ఇక్కడ వర్షం వచ్చేసింది, గొడుగు నానబోతుంది. గుడికి పోదామంటే ఏం లేదు.
నువ్వు ఎట్లా మాట్లాడాను అట్లే రియల్గా న్యాచురల్గా ఇడుస్తాను వాయిస్ ఏమో చూడు. మరి నిన్న కేకు వైట్ కలర్ ఎందుకు తెస్తుంది తెలుసా? ఇటు చూడుగా, వైట్ వైట్ కేక్ ఎందుకు తెస్తుంది తెలుసా?
నీ కలగ
అడుగు ఎందుకని.
నీ కలగ నీ కలగ సరిపోతుందని.
ఎందుకు?
ఎందుకంటే నువ్వు తెల్లగా లేవు అని ఫీల్ అవుతుండవు కదా, ఆ కేక్ అన్న తెల్ల తెల్లగా ఉండాలా అని కొంచెం సంతోషపడతావని తెస్తుంది.
రైట్. ఇది కర్రతనుగా కర్రతనుగా.
అంటే మామ తెల్లగా లేడని ఫీల్ అవుతున్నాడు, అందుకే తీసుకొచ్చిన ఫ్రెండ్స్.
That we should our environment clean and safe. Please,
ఏం చదువుతున్నావా
please do not,
చంటి? నువ్వు drawing వేసి చూపి ఒకసారి. మా చంటి వేసినాడు friends drawing.
please does not pollute our environment.
colour వేయలేవా? వేస్తావా కలరు? ఈరోజు డ్యాన్స్ ఉన్నాయి స్కూల్లో, నీకు
వీడు నాకి నాకి నాకుండే నాకుండే మమ్మీ నాకుండే నానే నానే హీరో ఇస్మార్ట్ శంకర్, ట్రబుల్ ఇస్మార్ట్ శంకర్ కొత్తది
నేర్చుకోలేదా? నువ్వు వేస్తివా? ఏ యా సాంగ్ వేస్తావా ఈరోజు?
అర్థమైపోయిందా?
ఎప్పుడు? చిల్డ్రన్స్ డేకా?
November fourteenth.
Friends, children's day వస్తుందని స్కూల్లో అయితే డ్యాన్స్ ప్రాక్టీస్ చేపిస్తున్నారంట ఫ్రెండ్స్ చింటూకి.
ఇదంతా ఇదంతా
చంటి నీకు ఇంకా లేదా, స్టార్ట్ కాలేదా?
ఇదిగా does not pollute our environment నుంచి మండే అవర్ పొల్యూట్ our environment చెప్తుంది.
కలర్స్ ఉన్నాయా?
నా బట్ నా డ్రాయింగ్ నా డ్రాయింగ్ కుల్ల మర్చిపోయినా డ్రాయింగ్.
ఏమేసావా? మంచి పనులే. స్కూల్లో మర్చిపోయి వచ్చినాడంట ఫ్రెండ్స్, డ్రాయింగ్ వేసినాడంట చింటూ. ఫ్రెండ్స్, ఇది చింటూ అయితే చేసినాడు. మీకు చూపించు చూపించు అనేసి అంటున్నాడు అనమాట, అందుకే చూపిస్తున్నాను. చాలా బాగా వేసినాడు కదా ఫ్రెండ్స్, సూపర్ చిన్నాడు, బాగా వేసినాడు.
మా అమ్మమ్మ అయితే కేక్ తిందామని పిలుస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నిన్న నైట్ కోచిన ఫ్రెండ్స్,
నిన్న నైట్ కట్ చేసినాం ఫ్రెండ్స్ అనాల.
కేక్ అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, నిన్న మా మామది బర్త్డే ఉంది ఫ్రెండ్స్. నాకు కేక్ ఇప్పుడు తింటున్నాము.
మమ్మీ మామ మామ ఏం మమ్మీ
మామ
మమ్మీ అన్నట్లుండదు నువ్వు.
మా చంటి అయితే ఏం చెప్తున్నాడు అంటే ఫ్రెండ్స్, నిన్న మా మహేష్ మామది అయితే బర్త్డే ఉంది, కేక్ అయితే కట్ చేసినాము, అదైతే మిగిలిపోయింది, అదైతే తింటున్నాం ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు ఫ్రెండ్స్. వాడికి మాటలు సరిగ్గా రావు. ఏ లేదు, మంచి మాట్లాడతాడు ఫ్రెండ్స్ మా అబ్బాయి. Good bye.
Bye bye.
అందుకే మాటలు సరిగ్గా అర్థం కావు మీకు, భయపడకండి.
ఉంది
చెప్పు ఫ్రెండ్స్కి ఏం చెప్తావు?
ఫ్రెండ్స్, నేను గణపతి వేసాను ఫ్రెండ్స్. వేసింది పెద్ద వేసింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇందాక డ్రాయింగ్ అయితే వేశాడు, ఇప్పుడైతే స్కెచెస్ వేసాడు అనమాట. అదైతే చెప్తున్నాడు వాడు, చెప్పడానికి రావట్లేదు. మా చంటికి మాటలు రావు. లేదు లేదు లేదు, నీకు మాటలు సూపర్గా వస్తాయి. మా చంటికి మాటలు రావంటే ఏడుస్తున్నాడు ఫ్రెండ్స్. మీరైనా చెప్పండి వాడికి మాటలు రావని. ఏ లేదు, నువ్వు మంచి మాట్లాడతావు చిన్నుడు, బంగారు కొండ నువ్వు, చిన్న బుజ్జి కొండ నువ్వు. చూడండి ఫ్రెండ్స్, శివయ్యని అలాగే వినాయకుడిని అయితే వేశాడు, స్కెచెస్ కూడా సెట్ అయితే చేసేసాడు అనమాట.
ఛత్రపతి వినాయకుడు, ఛత్రపతి వినాయకుడు
అదే చెప్తున్నాడు వాడు, చెప్పాలా చూపి చూపి మమ్మీ అని చెప్తున్నాడు, అందుకే మీకు చూపిస్తున్నాను
నాకు చూపించలేదు. అరుడుగా
ఫ్రెండ్స్. వీడు కెమెరా ఆన్ ఆఫ్ చేస్తే మాట్లాడతాడు, కెమెరా ఆన్ చేస్తే మాట్లాడట్లేడు చూడండి ఫ్రెండ్స్.
ఎలుపు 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 ఎలుపు
అబద్ధాలు చెప్తున్నాడు ఫ్రెండ్స్, ఏం లేదు ఆడ, ఏం లేదు, అబద్ధాలు చెప్తాడు, మాట్లాడట్లేదు చూడండి.
ఏ ఎరకుండా ఎరకుండా ఇప్పుడు వచ్చింది కొండ వచ్చింది.
నువ్వు రెడీ అయ్యేలో వాడు మనసు మార్చుకుంటాడు, అప్పుడు ఇచ్చే ఐదు వందలుగా నీడు వాడు.
ఇచ్చాడు ఆల్రెడీ. నీ మనిషి నువ్వు మనిషి ఐదు వందలు అయిపోయా.
ఐదు వందల్లోనే చిల్లర వాపస్ ఇయ్యద్దండి వానికి.
పోయి ఏ నీకేం లెగ్ పీస్ అలే?
నాకు ఒక లెగ్ పీస్,
నీకు లెగ్ పీస్, నీకులే
నాకు నాకు
నాకు ఒక లెగ్ పీస్.
నువ్వు లెగ్ పీస్, నీకు చికెన్ పకోడా, నాకు చికెన్ పకోడా.
లేదు లెగ్ పీసులు నీకే.
ఏ వాడు తుల్లరు చిల్లర వాపస్
అదే
ఏ అంతానే ఏం చేద్దామని పార్టీ
అన్నాడు, రెండు వందలు ఇవ్వాలంటానికి.
తాగుతున్నది.
ఇంకా.
ఇటురా
ఏ పప్పి ఫ్రెండ్స్,
ఏ బట్టలే
ఫ్రెండ్స్ మా ఇంటికి కొత్త
కొత్త పప్పి ఫ్రెండ్స్.
ఇదంతా లేదు.
పప్పి వచ్చేసింది. పప్పి జరుగు, నువ్వు సైడ్ జరుగు చింటూ,
ఏ
రా రా రా.
చింటూ సైడ్ జరుగు.
తిడతాడు వాడు
పప్పి
ఏ
పాటు.
ఏయ్
ఏ పప్పి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. కొత్త పప్పి వచ్చేసింది మా ఇంటికి.
అక్కడ అక్కడ అక్కడ
ఈ రెండు కుక్కలతో పాటు
కాదు కాదు కాదు.
అది పైపుకే వచ్చేది.
ఇది ఒక కుక్క, ఇది కుక్క కాదు, ఇవే కుక్కలు, రెండు కుక్కలు ఇవి.
ఏ మళ్ళీ అది పోతే ఎవరు తెచ్చిస్తారు?
ఇది పెద్ద కుక్క, ఇది చిన్న కుక్క.
మమ్మీ నాకు నా డ్రాయింగ్ చెప్పినప్పుడు డ్రాయింగ్ బుక్ తెచ్చాను.
ఇది ముద్దుల పప్పి, మా పప్పి. పప్పి
వస్తా పట్టుకోను.
ఏ
హాయ్ చెప్పు పప్పి. ఏ పప్పిగా పప్పి దా దా.
అది అట్లా పడింది ఫ్రెండ్స్.
వచ్చాడ కిందికి పోయా.
కొరకొద్దు నువ్వు, కొరకొద్దు
పైపు కూడా వచ్చేది, పైపు కూడా వచ్చింది.
నీ మనిషి కాల
పప్పే.
మరి అంటే కదా పైపుకి వచ్చేది అది అని కిందికి పోయేది.
దా కాదా పప్పి, ఓయ్
ఇంకా
పారిపో ఇంకా. దాన్ని దాన్ని ఎవరు అడ్డం పెడతారా?
నువ్వే కదా, నువ్వు ఆపు.
ఓయ్ పప్పి దా.
ఏ అడ్డం కదా.
వస్తావు అది ఎట్లాగానే
ఎట్లా కానీ ఇక్కడ పెట్టాలా?
చూడే, నువ్వు వచ్చే వరకు
కొట్టేదేం కంపల్సరీ, అన్నీ కొట్టేదైతే కంపల్సరీ ఫ్రెండ్స్. నాకు అట్లాంటి ఫీలింగ్స్ ఏం లేవు ఫ్రెండ్స్.
నువ్వు నువ్వు బయటికి పో, వచ్చే వరకు చూడు, చికెన్ పెడతామేమో ఆడ.
నువ్వు అట్లాంటి అట్లాంటివన్నీ ఏం లేవు ఫ్రెండ్స్ నాకు.
కొరచావా?
అట్లా అట్లాంటి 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 అట్లా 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 అట్లాంటి అట్లాంటివన్నీ ఫ్రెండ్స్. రైట్.
ఏం చేస్తావమ్మా? ఏం చేస్తావు?
చికెన్ అప్ప, మీకు చికెన్ చేయాలి కదా.
ఇంకా చికెన్ చికెన్ ఇంకా
చికెన్ పలావ్.
ఇంకా ఏం చేసావు ఇప్పుడు? అబ్బా, ఇంకా ఏం చేసావా?
దీంట్లో మసాలా ఇది చికెన్ పలావ్కి, ఇది చికెన్ పెట్టానే. నువ్వు అల్లం కొత్తిమీర తెచ్చిస్తే చికెన్ చేస్తాను. తేపో మరి జల్ది పోయి.
ఇంకా శనివారం అయితే వన్ బర్త్డే ఉన్నింది. ఆ రోజు అయితే పార్టీ అడిగాం వాడికైతే, వెళ్దాం అనేసి అయితే చెప్పాడు పొద్దున్న. ఇంకా తీరా చూస్తే సాయంత్రం వర్షం అయితే ఫుల్గా పడింది. ఇంకా వాడు చూస్తే ఇంకా వర్షం పడుతుంది, ఇంకా ఎక్కడికి లేదులేండి అని చెప్పాడు. ఇంకా ఆ రోజు అయితే క్యాన్సిల్ అయిందనమాట. ఆదివారం అయినా వెళ్దాం అనుకుంటే ఆ రోజు కూడా వాడికి పని పడి బయటకైతే వెళ్ళాడు. ఇంకా ఆ రోజు కూడా క్యాన్సిల్ అయింది. ఇంకా సోమవారం కూడా ఏం వెళ్ళలేదు మేము. ఇంకా మంగళవారం మళ్ళీ పార్టీ అయితే ఇవ్వరా, నేను ఇంకా రేపు ఊరికి వెళ్ళిపోతాను అనేసి అంటే, ఏ ఏం లేదు ఇంకా ఇంట్లోనైతే చికెన్ అయితే తెప్పిస్తాను, చికెన్ పకోడా అయితే తెప్పిస్తాను, అది తినేసేయండి అని అయితే అన్నాడు అనమాట. ఇంక దానికి నాకు వాడికి గొడవ, ఇంక మనసుతో అయితే దెబ్బలాడుకున్నాము. రోజు అట్లనే ఉంటాంలేండి మేము. ఇంకా మొత్తానికైతే మా అమ్మ చికెన్ పలావ్ అయితే చేసేసింది. ఇంకా చికెన్ పకోడా అయితే తెచ్చేసారనమాట ఇంట్లోనే. ఇంకా అదైతే తినేసి ఇంకా మంచిగా పలావ్ చికెన్ అయితే చేసుకొని ఇంట్లోనే మొత్తం ఫ్యామిలీ అయితే కూర్చొని తిన్నాము. ఇంకా మా నాన్న చూస్తే డ్యూటీకి వెళ్ళాడు అనమాట. మా నాన్న ఒకటే మిస్ అయ్యాడు, కొంచెం లేట్ అవుతుందన్నమాట. ఇంకా మేమైతే తినేసాము. మా నాన్న ఇంకా భోంచేసేయండి నాది లేట్ అవుతుంది అనేసి అంటే ఇంకా మేమందరం కూర్చొని అయితే తింటున్నాం అనమాట. ఇంకా మొత్తం కలిసి వాడిని ఒక ఆట ఆడుకున్నాం అనమాట. బయటికి పిలుచుకెళ్తానని మస్తు అంటే మస్తు ఆట పట్టించామన్నమాట. ఇంకా మా చిన్న అబ్బాయి చూడండి, వాడిని అయితే ఏమంటున్నాడో వినండి మీరే. మా పేరు ఏం పెట్టావే?
ఉడుకులు పట్టేవాడా తినాలి.
కాకులు పట్టేవాడా, కాకులు పట్టేవాడా.
కాకిలు పట్టేవాడా, కరెక్ట్ సెట్.
ఏ ఉడుకులు పట్టేవాడా తిన.
మా ఇంట్లో నేను మా తమ్ముడు అయితే గొడవ పడుతూ ఒకరినొకరు కొట్టుకుంటూ తిట్టుకుంటూ అయితే ఉంటాము. ఇంకా అట్లానే మీకు కూడా రికార్డ్ అయితే చేసి పెట్టాను, ఏమీ అనుకోకండి. మా పిల్లలకు కూడా మామ అవుతాడు కాబట్టి ఆ పిల్లలు కూడా మంచిగా అయితే చక్కగా ఆట పట్టిస్తున్నారు అనమాట. అంతే ఏం లేదు. ఇంకా మేము కూడా పొద్దునైతే రెడీ అయ్యేసి టిఫిన్ అయితే చేసేసి ఇంకా మేము మా ఊరికైతే బయలుదేరిపోయాము. పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర డ్రాప్ చేసేసి ఇంకా మేము రిటర్న్ అయిపోయాము. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.